అయ్యప్ప స్వామి వారి బంగారు వస్త్రాన్ని భద్రపరిచే ఆలయం పంచపాండవుల్లో ఒకరైన అర్జునుడు నిర్మించిన ఆలయం. కేరళ రాష్ట్రంలోనే ఐదు సుప్రసిద్ధ కృష్ణాలయాలలో ఒకటిగా విరాజిల్లుతున్న ఆలయం ఇది. ఇలా ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఈ ఆలయం కేరళ రాష్ట్రంలోని అన్మూల్ అల్పూజా జిల్లాలోని చెంగల్నూర్కు పది కిలోమీటర్ల దూరంలో ఉన్న పార్థసారథి దేవాలయం ఇది. అతి ప్రాచీనమైన ఈ ఆలయాన్ని పంచపాండవుల్లో ఒకరైన అర్జునుడు నిర్మించారని చెప్తారు. ఈ ఆలయ స్థల పురాణం ప్రకారం మహాభారత యుద్ధానంతరం పాండవులు పరీక్షిత్కు హస్తినాపురానికి రాజుగా పట్టాభిషేకం చేసి తమ పాపాలను పోగొట్టుకునే ప్రయత్నంలో తీర్థయాత్రలు చేపడతారు. ఈ విధంగా తీర్థయాత్ర చేసే సమయంలో పంచపాండవులు పంబా నది ఒడ్డున ఒక కృష్ణాలయం నిర్మించాలని సంకల్పించారు. కృష్ణాలయాన్ని నిర్మించటానికి పంచపాండవుల్లో ఒకరైన అర్జునుడు ఆరు వెదురు భాగాలతో ఆలయాన్ని నిర్మిస్తారు. మలయాళంలో మాల అంటే వెదురు అని అర్థం. ఆరు వెదురు భాగాలతో నిర్మించటం వల్ల ఈ ఆలయాన్ని అన్ముల్ ఆలయం అని కూడా పిలుస్తారు. కృష్ణ పరమాత్మ మహాభారత యుద్ధ సమయంలో అర్జునుడికి రథసారథి అయినందున ఈ ఆలయంలో ఉన్న శ్రీకృష్ణుడిని పార్థసారథి అని పిలుస్తారు. ఈ అన్ముల్ పార్థసారథి దేవాలయం కేరళ రాష్ట్రంలోనే ఐదు సుప్రసిద్ధ కృష్ణాలయాలలో ఒకటిగా విరాజిల్లుతుంది. ఈ ఆలయ గోడలపై పద్దెనిమిదో శతాబ్దపు తొలినాటి చిత్రాలు ఉన్నాయి. ఈ ఆలయంలో మరో ప్రత్యేకత ట్రావెన్కోర్ మహారాజు అయ్యప్ప స్వామి వారికి కానుకగా ఇచ్చిన దంకా అంకి అనగా పట్టు వస్త్రాన్ని ఈ ఆలయంలోనే భద్రపరుస్తారు. ప్రతి సంవత్సరం అయ్యప్ప స్వామి వారి మండల పూజ సమయంలో ఈ ఆలయం నుండి ఆ వస్త్రాన్ని శబరిమలలో ఉన్న అయ్యప్ప దేవాలయానికి తీసుకువెళ్తారు. అలాగే అయ్యప్ప స్వామి వారి ఆభరణాలను పందలం అనే ప్రదేశంలో భద్రపరుస్తారు. ప్రతి సంవత్సరం శబరిమలకు ఆ ఆభరణాలను ఊరేగింపుగా తీసుకువెళ్తూ దారిలో కొన్ని ప్రత్యేకమైన మందిరాల దగ్గర ఆగి మొక్కులు చెల్లించుకుంటారు. అందులో ఈ అన్ముల్ పార్థసారథి దేవాలయం కూడా ఒకటి. ముఖ్యంగా సుప్రసిద్ధ తమిళ్ ఆళ్వార్ సాధువుల జాబితాకి చెందిన నూట ఎనిమిది వైష్ణవ దివ్యక్షేత్రాలలో ఈ ఆలయం కూడా ఒకటి. ఈ ప్రాంతంలో ప్రత్యేకంగా తయారు చేయబడిన అన్ముల్ అద్దాలకు చాలా ప్రత్యేకత ఉంది. ఈ అద్దం శుభకార్యాలలో, ముఖ్యంగా కొత్త వధువులకు ఇచ్చే అష్టమంగళ్య చిహ్నాలలో ఒకటిగా ఇవ్వబడతాయి. ఇవి ప్రత్యేకమైన లోహ మిశ్రమంతో తయారు చేయబడతాయి. ఈ సాంప్రదాయాన్ని నేటికి ఒకే కుటుంబ సభ్యులు చేస్తారు. ఈ ప్రత్యేక తయారీ ప్రక్రియల కోసం నిపుణులైన కళాకారులను ఆలయ సంబంధిత పనుల కోసం తిరునల్వేలి నుండి ఈ ప్రాంత రాజకుటుంబీకులు తెచ్చారని చెప్తారు. ఈ అద్దాలను ఎలా తయారు చేస్తారనే విషయంలో కుటుంబ సభ్యులు రహస్యాన్ని పాటిస్తారు. ఈ ప్రాంతంలో అత్యంత ఆకర్షణీయమైన పండుగ అరన్మూల్ బోట్ రేస్. ఈ పండుగను వీక్షించటానికి పెద్ద సంఖ్యలో పర్యాటకులు ఈ ప్రాంతానికి విచ్చేస్తారు. దీనికి సంబంధించిన ఒక పురాణ కథనం ప్రచారంలో ఉంది. ఒకసారి అర్జునుడు శ్రీకృష్ణుడి విగ్రహంతో పాటు ప్రయాణిస్తున్న సమయంలో పంబా నదికి తీవ్రమైన వరదలు వస్తాయి. అప్పుడు అర్జునుడు వెదురు బొంగులతో ఒక పడవను తయారు చేసి నదిని దాటుతాడు. ఈ సంఘటనను పురస్కరించుకుని నేటికి ఏడాదికి ఒకసారి ఈ ప్రాంతంలో బోట్ రేస్ను నిర్వహిస్తారు. ఈ పోటీలను తిలకించేందుకు భారీ సంఖ్యలో ప్రజలు వస్తారు. ప్రతి సంవత్సరం ఓణం పండుగ చివరి రోజు ఈ పోటీలను నిర్వహిస్తారు. ఈ ఆలయం ఉదయం నాలుగు గంటల నుండి మధ్యాహ్నం పదకొండు గంటల వరకు, సాయంత్రం ఐదు గంటల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు తెరిచి ఉంటుంది. ఈ ఆలయం కేరళ ప్రభుత్వంలోని ట్రావెన్కోర్ దేవస్థాన బోర్డు ఆధీనంలో ఉంది. ఈ ఆలయాన్ని దర్శించాలనుకున్న భక్తులు కేరళలోనే ముఖ్యమైన పట్టణాలైన కొట్టాయం, తిరువనంతపురం నుండి చెంగన్నూరు చేరుకుని అక్కడ నుండి ముప్పై కిలోమీటర్లు ప్రయాణించి ఈ ఆలయం చేరుకోవచ్చు. చూశారు కదా అయ్యప్ప స్వామి వారి బంగారు వస్త్రాన్ని భద్రపరిచిన ఆలయం, పంచపాండవుల్లో అర్జునుడు నిర్మించిన అరన్మూల్ పార్థసారథి దేవాలయ విశేషాల గురించి. మరెన్నో ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం please like, share and subscribe to my channel.